మూసీ నదిని మూసేస్తుంటే కళ్ళు మూసుకుంటున్నారని ఆరోపణ అనమాట. హెచ్చరిక ఉల్లంఘనలు, షరతులు పట్టించుకోవట్లేదని, షరతులన్నీ ఉష్కాకు అవుతున్నాయని, నది ఒడ్డునే 30 అంతస్తుల భారీ నిర్మాణాన్ని చేపడుతున్నారని ఆరోపణలు అనమాట. దీనికి హెడ్డింగ్ ఏంటంటే నది ఒడ్డునే, మూసీ నది ఒడ్డునే 30 అంతస్తుల భారీ నిర్మాణం. రాష్ట్ర ప్రభుత్వం మూసీ నది ప్రక్షాళన కోసం ప్రత్యేకంగా Musi river front development corporation అనేది 2015లో ఏర్పాటు చేసింది. నది బఫర్ జోన్ పరిధిలో 50 మీటర్ల వరకు, ఆ తర్వాత 100 మీటర్ల వరకు ఎలా నిర్మాణాలు అనుమతించకూడదని ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే నిర్మించిన దాదాపు 15,000 కట్టడాలు తొలగించాలని ప్రతిపాదన కూడా ఉంది. కొత్తగా అనుమతులు ఇవ్వకూడదు. కానీ ఇప్పుడు కొత్తగా ఓ భవంతి నిర్మిస్తున్నారన్నమాట. నిర్మిస్తున్న పరిస్థితుల్లో మూసీ ప్రక్షాళన సాధ్యమవుతుందనే ప్రశ్న కూడా వ్యక్తమవుతుంది. అనుమతుల జారీలో హెచ్ఎండిఏ భారీగా సొమ్ములు చేతులు మారి ఉంటాయని ప్రచారం కూడా జరుగుతుంది. దీనిపై రెవెన్యూ అధికారులను వివరణ అడిగితే న్యాయ వ్యవస్థ ఆదేశాల ప్రకారం నిర్మాణం కొనసాగిస్తున్నారని చెబుతున్నారే తప్ప షరతులు పాటించని విషయంపై మాట్లాడటం లేదు. ఇప్పుడు దీని గురించి చూద్దాం. ఇప్పుడు ఒక భవంతి నిర్మిస్తున్నారన్నమాట. 38 అంతస్తుల నది ఒడ్డున మూసీ నది పక్కనే. ఈ భవంతి 9 ఎకరాల 19 కుంటల్లో ఉందన్నమాట. 9.19 ఎకరాల విస్తీర్ణంలోని పట్టా భూమిలో 2 సెల్లార్లు, 4 బ్లాకులు, ఒక గ్రౌండ్ ఫ్లోరు, 38 అంతస్తులు నిర్మిస్తున్నారన్నమాట. నిబంధనల ప్రకారం బఫర్ జోన్ వదులుతున్నట్లు, అన్ని రకాల నిబంధనలు పాటిస్తున్నట్లు దరఖాస్తు చేయడంతో శాస్త్ర పరిశీలన లేకుండానే అన్ని స్థాయి అధికారులు అనుమతులు ఇచ్చేశారు. మూసీ నది అక్రమాలపై ఫిర్యాదు రావడంతో భవన నిర్మాణ అనుమతి రద్దు చేస్తూ 2023 ఆగస్టులో హెచ్ఎండిఏ షోకాజ్ నోటీసులు జారీ చేసింది. ఈ నోటీసులు అందుకున్న సంస్థ ఇచ్చిన వివరణ పత్రంపై హెచ్ఎండిఏ సంతృప్తి చెందలేదు. సంస్థ న్యాయస్థానాన్ని ఆశ్రయించిందనమాట. తర్వాత అధికారుల నుంచి నివేదికను సంస్థ నుంచి ఒక ప్రమాణ పత్రం తీసుకున్న న్యాయస్థానం ఆ మేరకు పిటిషన్ను మూసివేసింది. సంస్థ మళ్ళీ నిర్మాణం ప్రారంభించిందనమాట. ఇది ఇలా జరుగుతుందన్నమాట. ఇది మూసీ నది రంగారెడ్డి జిల్లా గండిపేట మండలం మంచిరేవుల గ్రామ పరిధిలో నార్సింగి బావిల రహదారి ఎగ్జిట్ నెంబర్ 18 పక్కనే ఉందన్నమాట. ఇది ఇక్కడ ఓ భారీ నిర్మాణ సంస్థ భారీ నిర్మాణం చేపట్టిందన్నమాట. నిర్మాణ వ్యర్థాలను ఇతర సామగ్రిని మూసీ నదిలోనే వేసి నింపేస్తుంది. నదిలో ఫెన్సింగ్, ఇనుప కంచె కూడా ఏర్పాటు చేసింది. ఎంత జరుగుతున్న అధికారులు ఎవరు ఇటు కన్నెత్తి చూడట్లేదు అనమాట. మూసీ పరివాహక ప్రాంతంలో భవన నిర్మాణ సామగ్రి, ఫెన్సింగ్ కూడా ఉందన్నమాట. ఇప్పుడు సంయుక్త కమిటీ ముఖ్యాంశాలు, పరిశీలన అంశాలు ఏమిటో చూస్తే, రెవెన్యూ, హెచ్ఎండిఏ, జలవనరుల శాఖ అధికారులు 29/5/2024 క్షేత్రస్థాయిలో భవన సంబంధించిన సంయుక్త విచారణ నిర్వహించారన్నమాట. ఒక నివేదిక కూడా ఇచ్చారన్నమాట. అది ఏంటంటే చూస్తే పట్టా భూమి 9 ఎకరాల 19 కుంటల్లో నది వైపు 50 మీటర్ల వరకు బఫర్ జోన్ వదలాల్సి ఉంది. అంటే సుమారు 3 ఎకరాలు 9 గుంటల స్థలం బఫర్ జోన్ కింద ప్రభావం గురవుతుందని నివేదించారన్నమాట. అంటే 9 ఎకరాల 19 గుంటల్లోనే 50 మీటర్ల వరకు బఫర్ జోన్ వదిలితే 3 ఎకరాల 9 కుంటల వరకు బఫర్ జోన్ కింద వస్తుందన్నమాట. నది నుంచి ఆక్రమించి నింపిన వ్యర్థాలను నది మధ్యలో వేసిన భవన నిర్మాణ వ్యర్థాలను తొలగించాలని కాంటా మిక్సింగ్ ప్లాంట్ బఫర్ జోన్లో ఉన్నాయని తెలిపారు. అంటే కాంటాని మిక్సింగ్ ప్లాంట్ అన్ని నది బఫర్ జోన్లో ఉన్నాయట. ప్లాంట్ అంటే కాంటా మిక్సింగ్ ప్లాంట్ బఫర్ జోన్లు ఉన్నాయి. లో లెవెల్ కాజ్వే కూడా మట్టితో పూడిపోయినట్టు కూడా గుర్తించారు. బఫర్ జోన్ పరిధిలో కాంక్రీట్ నిర్మాణం చేయకూడదని కూడా పేర్కొన్నారు. అధికారులు బఫర్ జోన్ హద్దును గుర్తించాలి, అక్కడ బోర్డులు కూడా ఏర్పాటు చేయాలి. నదీ ప్రవాహ మట్టం గుర్తించి బోర్డు కూడా ఏర్పాటు చేయాలని కూడా స్పష్టం చేశారు అన్నమాట అప్పట్లో 24/5/24లో క్షేత్రస్థాయిలో పరిస్థితి జరుగుతున్నప్పుడు. కానీ ఏం జరుగుతుందో చూస్తారంటే నిర్మాణ స్థలం నదిలోనే ఉన్నట్లు కనిపిస్తుంది. ప్రస్తుతం మూసీ నది వెడల్పు వివిధ ప్రాంతాలు ఒక్కో రకంగా ఉంటుంది. కనీసం 50 మీటర్ల నుంచి 100 నుంచి 200 మీటర్ల వరకు ఉంది. నిర్దేశ ప్రాంతంలో ఎంత ఉందని అధికారులు స్పష్టత ఇవ్వటం లేదు. కానీ పట్టాభూమి 9 ఎకరాల 19 గుంటలు రేఖాచిత్రం ఇచ్చారు. ఇది నదిలోకి చొచ్చుకొచ్చింది. అక్కడ నుంచి 50 మీటర్ల దూరం బఫర్ జోన్ అంటే 9 మీటర్లు సెట్ బ్యాక్ వదలాలని సూచించారు. బఫర్ జోన్ కాంక్రీట్ కూడా తొలగించిన సంస్థ ఫెన్సింగ్ వేసింది. నిర్మాణ సామాగ్రి నదిలోనే ఉంది. వెనక వైపు మూసి చాలా వరకు పుడిగిపోయింది. కాంక్రీట్ మిక్సర్ ప్లాంటు కాంటా అలాగనే ఉన్నాయి. ఎక్కడ రెవెన్యూ జలవనరుల శాఖ హెచ్చరించగా బోర్డులు కూడా లేవు. పూడిపోయిన లో లెవెల్ కాలువలు మట్టిని తొలగించాలని సూచించినా జరగలేదు. బఫర్ జోన్ 50 మీటర్లలో భవన నిర్మాణ అనుమతులు ఖాళీ స్థలం చూపించినట్టు చెబుతున్నారు. బఫర్ జోన్ 50 మీటర్ల భవన నిర్మాణ అనుమతులు ఖాళీ స్థలంగా చూపిస్తున్నారన్నమాట. ఇది చాలా మోసం జరుగుతుందని, మూసిని మూసేస్తున్న కళ్ళు చూసుకుంటున్నారని, 30 అంతస్తుల భవనం అలాగే నదిలోనే జరుగుతుందని ఆరోపణలు అనమాట. అయినా సరే పట్టించుకోవట్లేదని ఆరోపణలు. IDF ఎందుకు చెప్తుందంటే ఇది అందరికీ తెలియాలి అని బాధ్యతతో చెప్తుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.